ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మన దేవుని వాక్యంలోంచి నిన్ను ఏమాత్రం విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు ఎప్పటికీ మనల్ని వదిలిపెట్టడండి, తోడుగా ఉంటాడని ఆయన మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన కష్టాల్లోనూ సుఖాల్లోనూ దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. మనుషులైతే మర్చిపోతారు కానీ, విడిచిపెట్టేస్తారు కానీ దేవుడు మాత్రం ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనంలో నీ దేవుడైన యెహోవా కనికరంగల దేవుడు గనుక నిన్ను ఏ చేయి విడవడు, నిన్ను నాశనం చేయడు, తను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. దేవుని అపారమైన కనికరము మన పట్ల చూపిస్తున్నాడండి. విశ్వాసత మన పట్ల చూపిస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు పాపం చేసినప్పటికీ, శ్రమలో ఉన్నప్పటికీ దేవుడు తన నిబంధనను, వాగ్దానాన్ని మర్చిపోలేదండి. మనం కూడా ఆత్మీయమైన ఇజ్రాయెలమే. మనం కూడా పాపం చేసినప్పటికీ, శ్రమలో ఉన్నప్పటికీ దేవుడు తన నిబంధనను, వాగ్దానాన్ని మన పట్ల మర్చిపోలేదండి. దేవుడు కఠినుడు కాదండి, కనికరం చూపించే దేవుడు, గొప్ప దేవుడు అండి మన దేవుడు. కష్టాల సమయంలో, శ్రమలలో దేవుడు మనల్ని పూర్తిగా నశింపచేయడు కానీ తిరిగి తన వైపునకు తెచ్చుకుంటాడు, తన వైపునకు మలుచుకుంటాడు. దేవుడు ఎంతో జాలిగల దేవుడు అండి. అదేవిధంగా నిర్గమకాండము 34వ అధ్యాయము 5వ వచనంలో అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెలుచు యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అతని అంటే మోషే అండి. మోషే ఎదుట యెహోవా అతన్ని దాటి వెలుచు యెహోవా కనికరం గల దేవుడు, దయగల దేవుడు, దీర్ఘశాంతం గల దేవుడు, విస్తారమైన కృపాసత్యం గల దేవుడు కలిగి ఉన్నాడు. దేవుడు తన ప్రజల పట్ల జాలి, ప్రేమ కలిగి ఉన్నాడు. అర్హత లేకపోయినప్పటికీ దేవుడు తన కృపను, దయను ఉచితంగా మనకు అనుగ్రహిస్తున్నాడండి. అదేవిధంగా నెహెమ్యా చూసినట్టయితే నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనంలో అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనం చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి, నిజంగా నీవు కృపా కనికరం గల దేవుడివై ఉన్నావు. అవునండి, మన దేవుడు కృపా కనికరం గల దేవుడు అండి, కనికరం గల దేవుడు ప్రభు. మన వాక్యం చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజలు దేవునికి పదే పదే అవిధేయులై పాపం చేసినప్పటికీ దేవుడు మాత్రం వాళ్ళని పూర్తిగా నాశనం చేయలేదండి. మనం కూడా ఆత్మీయమైన ఇజ్రాయెలమే. మనం కూడా దేవుడికి పాపం చేసినప్పటికీ పదే పదే అవిధేయులైనప్పటికీ మనల్ని దేవుడు విడిచిపెట్టలేదండి. దేవుడు పూర్తిగా నాశనం చేయలేదండి మనల్ని. ఆయన ఎంతో కృపా కనికరంగల దేవుడు అండి. మన పట్ల ఆయన ఎంతో కృప చూపిస్తూ వస్తున్నాడండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనంలో, నీవు బ్రతుకు దినములన్నిటినూ ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేడు. మోషేకు తోడు ఉన్నట్లు నేను నీకు తోడుగా ఉందును, నేను నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. ఇక్కడ మన వాక్యం చూసినట్లయితే ఇక్కడ యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో, నీవు బ్రతుకు దినములన్నీ అన్నిట్లను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేడు, నిలవలేడు, నిలవలేడు. ఎందుకు? దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉంటే ఏ మనుషుడైనా నిలవగలడండి? దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉండి మనం దీవిస్తాడు. ఆయన తోడుగా ఉండి మన పనులన్నింటిలో దీవిస్తాడు. ఆయన తోడుగా ఉండి మన కుటుంబాన్ని బ్లెస్ చేస్తాడు, మన ఉద్యోగాన్ని దీవిస్తాడు, మన పరిచర్యను దీవిస్తాడు. దేవుడు తోడుగా ఉండి మనం చేస్తున్నాడు కాబట్టి మనకు దేవుడు తోడుగా ఉంటేనే మనకు అన్నీ కూడా ఆశీర్వాదాలు వస్తాయండి. అదేవిధంగా 1 రాజులు 8వ అధ్యాయము 57వ వచనంలో, కాబట్టి మన దేవుడైన యెహోవా మనల్ని వదలకయు విడవకయు తన పితరులకు తోడుగా ఉన్నట్లు మనకును తోడుగా ఉన్నాడు. మనకు తోడుగా ఉన్నాడండి, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనంలో, యెహోవా తానే నీ ముందర నడిచేవాడు. అవునండి, మన ముందర నడిచేవాడు దేవుడే. మనము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ప్రధానమంత్రి వెళ్ళేటప్పుడు వాళ్ళ ముందు కారులో ఎస్కాట్ ఉంటుందండి. ముందు కారు ఎస్కాట్ వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి గారు తర్వాత వెళ్తారు. అదేవిధంగా సీఎం గారు వాళ్ళు ఎస్కాట్, ఆయన వెళ్ళేటప్పుడు ముందు ఎస్కాట్ ఉంటుంది. ఎస్కాట్ వెళ్ళిన తర్వాత సీఎం సార్ వెళ్తాడండి. అదేవిధంగా మనకు కూడా దేవుడే మనకు ఎస్కాట్ అండి. దేవుడు మనకు ముందుగా ఉండి ప్రతి మార్గాన్ని సరళం చేస్తాడు, సిద్ధపరుస్తాడండి. దేవుళ్ళో ఉంటే మనకి ఏం కాదండి. దేవుళ్ళో ఉంటే దేవుడే మనల్ని కాపాడుతాడండి. దేవుళ్ళో ఉంటే మనల్ని ఎవరు కూడా చేయలేరండి. అప్పుడు పూర్వము ఒక సంఘటన జరిగింది. అది ప్రైమ్ మినిస్టర్ గారు, మాజీ ప్రైమ్ మినిస్టర్ గారు రాజీవ్ గాంధీ గారు, ఆయన కోయంబత్తూరు వెళ్తున్నాను. కోయంబత్తూరులో ఇక ఎలక్షన్ల గురించి క్యాన్వాస్ చేయడానికి వెళ్తున్నప్పుడు అక్కడ బ్లామ్ బ్లాస్ట్లో చనిపోయారండి ఆయన. ఎంతో దురదృష్టకరము, బాధకరము. అయినప్పటికీ అక్కడ ఆయనకి ఎంత కట్టదిట్టమైన సెక్యూరిటీ ఉన్నప్పటికీ సెక్యూరిటీ కళ్ళు కప్పి వాళ్ళని అక్కడ చంపేయడం జరిగినదండి బ్లామ్ బ్లాస్ట్లో. కానీ దేవుడు కళ్ళు మాత్రం ఎవరు కూడా ఆయనని కప్పలేరండి. దేవుడు కళ్ళని కప్పే వాళ్ళు ఎవరు పుట్టలేదండి ఇంతవరకు. దేవుడి దృష్టిలో మనం ఉంటే, దేవుళ్ళో మనం ఉంటే మనల్ని ఎవరు కూడా ఎవరు కూడా ఎవరు కూడా ఎవరు కూడా ఎవరు చేయలేరు, ఏం చేయలేరండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుళ్ళో ఉండాలండి. దేవుళ్ళో ఉంటే మనకేం కాదు. అదేవిధంగా మనం ఇంకొక వచనం చూసుకుంటే ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనంలో నిబ్బరంగాను ధైర్యంగాను ఉండుడి, భయపడకుడి. ఎందుకని? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనం దిగులు పడాల్సిన అవసరం లేదు, జంకాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం చూసుకుంటే వాక్యం చదువుతాను చూడండి, ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనంలో నిబ్బరంగాను ధైర్యంగాను ఉండుడి, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. కాబట్టి దేవుడే మనకు తోడుగా ఉన్నాడండి. దేవుడు మనకు తోడుగా ఉంటే మనకి విరోధి ఎవరు? మనకి విరోధంగా ఏ ఆయుధం వర్ధిలింపదండి. దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు తోడుగా ఉండి మన మార్గాలన్నింటినీ కూడా సరళం చేస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడుతాడు. దేవుడు మనకు తోడుగా ఉండి ఆశ్రయిస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉండి మనం దీవిస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామం బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ సమయంలో నిన్ను ఎన్నడూ ఎడబాయను విడబాయనన్న వాక్యం ద్వారా మాట్లాడారు. మీకు స్తోత్రం నాయన. మీరు మమ్మల్ని విడిచే దేవుడు కాదు, తల్లి మర్చినా తండ్రి మర్చినా మీరు విడిచే దేవుడు కాదు నాయన. మీకు స్తోత్రం. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మా యొక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. మీకు అనుకూలంగా మీకు చిత్తానుసారంగా నడిచిన కృపను దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.